హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Homemaker's Entertainment. ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరంకి సంబంధించి చిన్న చిట్కాలు చెప్పబోతున్నానండి. చూసారు కదా, ఇక్కడ రాళ్ళ ఉప్పు ఉంది. సో దగ్గుకి, గొంతు నొప్పికి దానికి బాగా పనిచేస్తుంది అనమాట. మనకు దగ్గు స్టార్ట్ కావడానికంటే ముందే గొంతు నొప్పి ఉంటుంది కదా, మింగేటప్పుడు దవడల కింద అక్కడ. సో దానికోసం ఏం చేయాలి అంటే రాళ్ళ ఉప్పును తీసుకోండి, 1 or 2 spoons. So 1 or 2 spoons రాళ్ళ ఉప్పును తీసుకుని చిన్న పాన్ పైన కానీ పేలం పైన కానీ లైట్గా వేడి చేయండి. కొద్దిగా హీట్ అయినాక కొంచెం వేడి చేసుకోవాలి. సో ఇది గొంతు నొప్పికి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. సో ఇలా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిన్న క్లాత్లోకి తీసుకుందాం. సో ఇలా ఒక క్లాత్లో వేసుకున్న తర్వాత చిన్న ఇలా ఫోల్డ్ చేసేసి ఓకే, ఇలా కాపడంలా పెట్టుకోండి. ఎక్కడ అంటే మనకు ఎక్కడైతే గొంతు నొప్పి పెయిన్ ఉంటుందో, లేదంటే ఇయర్స్ కింద కూడా మనకు పెయిన్ వస్తుంది కదా, ఇయర్స్ కింద, దవడల కింద మనకి మింగేటప్పుడు అక్కడ గొంతు అంతా పెయిన్ ఉంటుంది కదా. సో అక్కడ ఇలాగ చిన్నగా 1-2 సెకండ్స్ పాటు ఇలా కాపడంలాగా పెట్టుకోండి. సో గొంతు నొప్పికి అయితే చాలా బాగా పనిచేస్తుందండి, మంచి రిలీఫ్ వస్తుంది ఇమీడియట్గా. సో సేమ్ ఇలాగే వాముతో కూడా ట్రై చేయొచ్చండి. 1-2 స్పూన్స్ ఆఫ్ వాము తీసుకొని లైట్గా వెయిట్ చేసి సేమ్ క్లాత్లో కట్టేసి దాన్ని గొంతు దగ్గర ఇట్లా కాపడంలాగా పెట్టొచ్చు. లేదంటే నోస్ బ్లాక్ అయినప్పుడు నోస్ దగ్గర పెట్టి ఆ స్మెల్ పీల్చినట్లయితే కూడా నోస్ బ్లాకేజ్ అనేది తగ్గిపోతుంది. అండ్ ఎక్కువగా గోరువెచ్చటి నీటిని మాత్రమే తాగండి. గోరువెచ్చ కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు ఆ నీటిని చిన్న సిప్స్ లాగా చేసుకుంటూ తాగండి, ఒకేసారి తాగకుండా. అండ్ గొంతు దగ్గర కొద్దిగా హోల్డ్ చేసి చిన్న టీ తాగినట్టు తాగామనుకోండి, అక్కడ గొంతు పెయిన్కి మంచి రిలీఫ్గా పనిచేస్తుంది. వీలైతే రోజుకు ఒక 2-3 సార్లు ఇందులోనే ఒక గ్లాస్ హాట్ వాటర్లో ఒక 1 to 2 spoons honey కలుపుకొని తాగితే కూడా చాలా రిలీఫ్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి ఎర్రమట్టి అండి, మనం కుండీల్లో వాడుతూ ఉంటాం కదా. సో ఇది జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు, టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతుందండి. కొద్దిగా ఎర్రమట్టిని తీసుకొని ఒక చిన్న క్లాత్లో వేసుకోండి. ఇలా కొద్దిగా క్లాత్లో వేసుకొని దీన్ని నాట్ వేసేసుకోండి. ఓకే, not వేసేసుకున్న తర్వాత సో ఇలా వాటర్లో దీన్ని మొత్తం డిప్ చేసుకోండి.
సో ఇలా మొత్తం వాటర్ అంతా పట్టాలన్నమాట. సో దీన్ని కాపడంలాగా పెట్టండి. ఎక్కువగా నుదుటి పైన, అండర్ ఆర్మ్స్, గొంతు దగ్గర ఎక్కడైతే ఎక్కువ బాడీ హీట్ ఉంటుందో అక్కడ ఇలా కాపడంలాగా ఒక 10 సెకండ్స్ వరకు అలా పెడుతూ ఉండండి. ఏమంటారు, బాడీ అనేది కూల్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి చిన్నపిల్లలకి ఫీవర్ సిరప్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఫీవర్ అలాగే ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఇది బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇలా కాపడంలాగా ఇలా ఇలా పెడుతూ ఉండండి. అండ్ అలాగే హాట్ వాటర్తో కూడా మధ్య మధ్యలో కాపడంలాగా, లేకపోతే హాట్ వాటర్తో బాడీని తుడిచినా కూడా మంచి రిలీఫ్ ఉంటుందండి. సో ఇలా చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వండి మీకు అవసరం ఉన్నప్పుడు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.